రైట్, మంచిది, చాలా సంతోషం. ఈ క్యాలెండర్ ఓపెన్ చేస్తూ ఉన్నాం. మంచిది. మన సేవకులందరూ పన్నెండు మంది, పన్నెండు మంది సేవకులు అవి ఓపెన్ చేస్తారు ఒకసారి. రెడీ, వన్ టూ త్రీ, చప్పట్లు కొడతా ఉండండి, వాళ్ళు ఓపెన్ చేస్తూ ఉంటారు. రైట్, కొట్టాలి. పాస్టర్ గారు వాళ్ళు తీస్తున్నారు. ముందురా పైకి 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 చూపిద్దాం క్యాలెండర్. అది దేవునికి మహిమ కలుగును గాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు క్యాలెండర్ దేవుడు Shechem సహవాస పక్షంగా సిద్ధపరిచాడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనకిచ్చిన క్యాలెండర్ని బట్టి దేవునికి స్తుతి కలుగును గాక. ఈ క్యాలెండర్ ప్రతి ఇంటికి ఆశీర్వాదంగా దేవుడు చేయను గాక. ఈ క్యాలెండర్లో ఉన్న ప్రతి దేవుని వాక్యం మనందరికీ ఆశీర్వాదంగా ఉండును గాక. మన జీవితాలను కాపాడును గాక. మన బ్రతుకులను భాగ్యంతో నింపును గాక. రైట్, అందరూ అందరూ పన్నెండు మంది అటు పైకి పట్టుకోండి, పైకి పైకి అటుంటే మళ్ళీ అటు పట్టుకోండి, పైకి పట్టుకోండి. అది రైట్. పన్నెండు మంది పాస్టర్ గారు వచ్చారా? కొంతమంది గప్ప గంపలో కప్పెట్టి వచ్చినట్టున్నారు మా పాస్టర్లు, పాస్టర్ గారుని. ఎప్పుడంతే మా పాస్టర్లు జాగ్రత్తగా గంపలో పెట్టి వస్తారు పాస్టర్ గారుని. పాస్టర్స్ డే కదా ఈరోజు, అందుకని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏం లేదు, ఎవరు పాస్టర్ గారికి వాళ్ళు ఇస్తారని క్యాలెండర్ బహుమానంగా ఇవ్వండి. పాస్టర్ గారు రాని వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ దగ్గర ఉంటాయి అంట. గంపలో దాచిపెట్టి వచ్చాడు మా పాస్టర్ గారు, పెద్ద పాస్టర్ గారు. అది చెప్పలు కొట్టండి, ఇవ్వండి ఇవ్వండి పాస్టర్ గారికి ఇవ్వండి. ఈ మీ పాస్టర్ గారు ఉందా? ఈ రైట్, చాలా సంతోషం. ఇప్పుడు ఇంకా పాస్టర్ గారు రాలేదు. రైట్ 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 ఇంకా పాస్టర్ గారు ఎవరు లేరా అయ్యా? అక్కడికి వెళ్ళి ఇచ్చిరా? ఏమైంది? ఎవరు తెలీదు, ఎవరో పా ఎవరో మనిషి కొత్త మనిషి అనుకుంటున్నారు అందరూ. ఇక్కడ పాస్టర్ గారు ఉందని వాళ్ళందరూ తెలిసిద్దిగా. పో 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 పోలే. అది అరే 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 రా తీసుకురా పట్టురా, వాళ్ళు కూడా తీసుకురా, కాబోయే పాస్టర్ గారు వాళ్ళు. రైట్, అదే అది పాస్టమ్మ గారు. ఈ పాస్టర్ గారు చూసారా మీరు? దినేష్ పాస్టర్ గారు వాళ్ళు పాస్టర్ గారు. రైట్, రోజా గ్రేస్. రైట్, సంతోషం. ఇక్కడే ఉందమ్మా. మా పాస్టర్ గారు ముందుకు రాళ్ళని వెనకాల ఉందా పాస్టర్ గారు? రైట్, సంతోషం. ఇప్పుడు కొత్త సంవత్సర నూతన సంవత్సర వాగ్దానం పాస్టమ్మ గారు పాస్టమ్మ గారు పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తారు. పాస్టమ్మ గారు వాళ్ళందరూ ఇవి ఓపెన్ చేస్తారు. కొత్త సంవత్సరం వాగ్దానాన్ని పాస్టమ్మ గారి చేతి మీద ఓపెన్ చేద్దాం. పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గొప్ప దేవానికి స్తోత్రాలు. నీ వాగ్దానములు నమ్మదగినవి ప్రభువానికి స్తోత్రాలు. భూమి ఆకాశములు గతించిన నా మాటలు ఎన్నటికీ గతించవన్నావు. నీ మాటేనయ్యా మమ్మలను బ్రతికించేది, జీవాన్ని ఇచ్చేది, నడిపించేది, ఉత్తేజపరిచేది, నీ కొరకు మండించేది నీ మాట కనుక తండ్రి నాయన రెండు వేల ఇరవై ఐదు కొరకు మీరు మా కొరకు సిద్ధపరిచిన ఈ నూతనమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు నాయన. నీ మాటలు ఎప్పుడు నూతనమైనవే ప్రభా, అగ్నిలో పుటమ వేయబడినవే ప్రభా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. మా కొరకు నాయన నువ్వు సిద్ధపరిచిన నీ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు నాయన. వందనాలు నాయన, వందనాలు, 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 వందనాలు నాయన. యేసయ్యా నీకే స్తోత్రాలు. మీ దేవుడైన యెహోవా మీకు ముందుగా ఉంటాడని చెప్పావయ్యా, మీతో ఉంటాడని చెప్పావు ప్రభా, నీకే వందనాలు. మరి నాయన ఇదిగో ప్రభా, ఏ యొక్క వాగ్దానమును ప్రభా మీరు తండ్రి అయ్యా సిద్ధపరిచారో ఈ సమయంలో సహవాసం కొరకు మీరు నాయన దాచిచ్చినటువంటి వాగ్దానమును మా సహవాసం అంతటికీ కూడా ప్రభా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచారని నమ్ముచు యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. రెండు ఉన్నాయిలే, అయితే ఒకటి పాస్టర్ గారు వాళ్ళు, ఒకటి పాస్టర్ గారు వాళ్ళు ఓపెన్ చేస్తారు. రైట్, అటు పాస్టర్ గారు అందరూ పట్టుకోండి, పాస్టర్ అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి, పట్టుకోండి పట్టుకోండి. జయబాబు పాస్టర్ గారు, ప్రభుదాస్ పాస్టర్ గారు, రండి రండి ప్రసాద్ రా, ముందురా, రండి రండి, ముందు రండి, ముందు రండి, ఓపెన్ చేయండి, చేయండి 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 చేయండి, అందరూ పట్టుకోండి, అందరూ రండి. రైట్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నూతన సంవత్సర వాగ్దానాన్ని ప్రదర్శిస్తాం. లాగొచ్చి గట్టి లాగమ్మా, ముడి పడిందా రాలేదా? సైడ్ లాగేది, సైడ్ తీసి అది అది ఓకే రైట్ రైట్. చదవండి, అందరు చదవండి. రైట్. They చదువు, ఎవరో చదవండి.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ప్రభు ఇచ్చిన వాగ్దానం, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. చప్పట్లు కొడదాం అందరం, గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరం అంతా దేవుని సన్నిధి మన సహవాసం అంతటికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
చాలా సంతోషం. దేవుడు ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి అద్భుతమైన వాగ్దానాన్ని మన ముందు ఉంచాడు. ఆయన మనతో కూడా వస్తాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దేవుడు మనతో కూడా వస్తాడు. కనుక ఆయన ఖచ్చితంగా మనతో ఉంటాడని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని సంతోషంగా రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ముందుకు కొనసాగిద్దాం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. రైట్.